Hey everyone, ఇవాళ simple and easy palak paneer recipe చూపిస్తున్నాను. ఇది చాలా Easy అండ్ ఒక టెన్ మినిట్స్లో కర్రీ అయిపోతుంది. సో మరి ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఇంగ్రీడియంట్స్లోకి వస్తే palakura, paneer, onions, green and red chilli, chilli powder, red chilli powder, coriander powder, turmeric, garam masala, salt, butter and oil. ఇప్పుడు ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. సో ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని palakura యాడ్ చేసేసుకుందాము. యాడ్ చేసుకున్న తర్వాత కాస్త వాటర్ వేసి బాయిల్ చేసుకుందాము. సో కాస్త బాయిల్ అయితే సరిపోతుంది, మరీ ఎక్కువగా బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు. సో కొన్ని వాటర్ వేసుకొని కాస్త బాయిల్ చేసేసుకుందాం. టూ మినిట్స్ తర్వాత palakura ఇలా మంచి సాఫ్ట్గా బాయిల్ అయిపోయి ఉంటుంది. సో ఇప్పుడు కొద్దిగా చల్లారైన తర్వాత మిక్సీకి వేసేసుకుందాము. అండ్ వాటర్ చాలామంది పడేస్తూ ఉంటారు. సో అలా పడేయకుండా వాటర్ కూడా కొన్ని అలాగే ఉంచేసి వాటితో పాటు పచ్చిమిర్చి కూడా వేసేసి సాఫ్ట్గా బ్లెండ్ చేసేసుకోండి. ఇలా థిక్గా ఈ కన్సిస్టెన్సీలో బ్లెండ్ చేసుకోవాలి, మరీ వాటరీగా కాకుండా థిక్ కన్సిస్టెన్సీగా బ్లెండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు అదే ప్యాన్ పెట్టేసుకొని two tablespoon of oil వేసేసుకోండి. నేను ఇక్కడ వన్ మీడియం సైజ్ ఆనియన్ తీసుకున్నాను. సో ఆనియన్స్ వేసుకుని కొద్దిగా బ్రౌనిష్ కలర్లో వచ్చిన తర్వాత రెండు ఎండుమిర్చి వేసేసుకోండి. తర్వాత palakura మనం ఏదైతే బ్లెండ్ చేసుకున్నామో సో అది యాడ్ చేసేసుకోండి. అది థిక్ కన్సిస్టెన్సీగా ఉండాలి ఫస్ట్. సో palakura వేసుకున్న తర్వాత ఒక మంచిగా ఒక స్టిర్ చేసేసేయండి. తర్వాత అది కొద్దిగా బాయిల్ అవ్వటం స్టార్ట్ అయ్యాక కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. సో మరీ థిక్గా ఉంటే తినలేం కదా, సో కొద్దిగా వాటర్ వేసుకోండి. సో ఇప్పుడు లిడ్ పెట్టేసుకొని కాస్త మగ్గనివ్వండి. మనకి ఆయిల్ అనేది కాస్త పైకి ఎక్స్ట్రాక్ట్ అయ్యేలాగా రావాలి. సో ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, సో ఇలా వస్తే కొద్దిగా మనకి మంచిగా బాయిల్ అయినట్టు. సో ఇప్పుడు మనం మసాలాస్ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ నేను one tablespoon of red chilli powder వేసుకున్నాను, half tablespoon coriander powder వేసుకున్నాను. తర్వాత half teaspoon turmeric powder, half teaspoon garam masala add చేసుకున్నాను. సో ఇప్పుడు మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత లిడ్ పెట్టేసుకోండి. సో ఇప్పుడు one tablespoon of salt add చేసుకుని two small cubes of butter add చేసుకున్నాను. సో బటర్ అనేది ఒక మంచి టేస్ట్ని ఇస్తుంది. మీ దగ్గర బటర్ ఉంటే ఖచ్చితంగా యాడ్ చేయండి, లేకపోతే it's okay. But add చేయటం వల్ల ఒక మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది.
ఇప్పుడు ఇంకాస్త వాటర్ యాడ్ చేసుకొని కాసేపు మగ్గనివ్వండి. సో మగ్గిన తర్వాత ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ paneer యాడ్ చేసేసుకోవాలి. సో paneer అనేది ఒక మీడియం సైజ్ క్యూబ్స్గా కట్ చేసుకోండి. మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఒక మీడియం పీసెస్ లాగా పన్నీర్ని కట్ చేసుకొని సో ఆ పాలకూర మిక్స్చర్లో paneer వేసేసేయండి. paneer అనేది సాఫ్ట్గా అయిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసేయండి. సో మరీ ఎక్కువసేపు పెట్టడం వల్ల paneer అనేది గట్టిగా అయిపోతుంది. సో అప్పుడు టేస్ట్ కూడా బాగా అనిపించదు. సో సాఫ్ట్ అయిన తర్వాత వెంటనే గ్యాస్ ఆఫ్ చేసేయండి. సాఫ్ట్గా ఉంటే చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు కాసేపు లిడ్ పెట్టేద్దాము. ఒక వన్ మినిట్ అలా లిడ్ పెట్టేసిన తర్వాత కొద్దిగా సాఫ్ట్ అయిపోతుంది. సో ఇంకా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. సో ఇది చాలా simple and easy recipe and healthy recipe కూడా. ఈవెన్ టాడ్లర్స్ అండ్ టాడ్లర్స్ కూడా మంచిగా ఫీడ్ చేయొచ్చు. పాలకూరలో paneer అండ్ రెండిట్లో మంచి బెనిఫిట్స్, న్యూట్రిషన్ బెనిఫిట్స్ ఉంటాయి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. So for more videos please like, share and subscribe. Thank you for watching. And me opinion, me reviews comment సెక్షన్లో పింక్ చేయడం మర్చిపోకండి. Thank you.